ఉంటాం ఉంటాం. మరి ఆయనకి ఎట్లా అయింది?
ఆయన వాన పడి జారిండా ఆలుగడ్డ.
అరే కొంచెం ఒడుపుతుంది 10 సార్లు ఒడుపు తాకితే పరిచయం చేస్తుంది కదా. పొద్దు మనగానే ఊపుతుందయ్యా.
జ్వరం వచ్చింది, 2 రోజుల నుంచి జ్వరం వచ్చి పండుకుంది, లేస్తలేదు, ఫుల్ జ్వరం. ఇగో నాకు పడ్డది పని. పొద్దుగాల పోయి డ్యూటీ పోయి వచ్చి మళ్ళీ వచ్చి పిల్లలు వంట చేసి పిల్లలు టిఫిన్ చేసి వచ్చి టిఫిన్ ఇచ్చి వచ్చినాం. అంటే ఎగ్ రైస్ చేసిన వాళ్ళకు. ఇప్పుడు మేము అనుకుంటున్నాము. Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఇంకా మొన్న బోనాల పండుగ వచ్చిన తర్వాత నుంచి మైసమ్మ బిస్కెట్ అయింది, ఫుల్ జ్వరము, ఫుల్ అంటే ఫుల్ జ్వరం వచ్చింది. 2 రోజుల నుంచి ఆమె డ్యూటీకి పోతలేదు. ఇక నేనైతే డ్యూటీకి పోతున్నా, వస్తున్నా, వంట చేస్తున్నా. చేసుకోవాలిగా, మన పని మనం చేసుకోవాలిగా. ఎట్లుంది మైసమ్మ పానం ఎట్లుంది? రేపు మాట్లాడచ్చు కదా. మా మైసమ్మ మాట్లాడితే మీకు వినిపించదు, చాలా లో వాయిస్లో మాట్లాడుతుంది, మాట్లాడదు.
గిన్నె తెచ్చుకున్నావా? లోతు గిన్నె అవి ముక్కలు కట్ చేసి ఏం చేస్తావు?
అరే జరితే పోవా ప్లీజ్.
నేను లేవు, నేను షాప్ అన్నీ తెచ్చి పెట్టుకొని కూర్చొని కట్ చేయాలి. సగం సగం కాదు.
ఇగో రెగ్యులర్గా చేసే పని అయితేనేమో అలవాటు ఉంటుంది, అన్నీ చేసుకుంటారు. ఇక మనం ఎప్పుడో ఒకసారి చేసేదానికి ఇక ఇది ఒక చిన్న మిస్టేక్ అయితే ఇక లెవెన్కి శాత కాకుండా కానీ మాటలు మాత్రం మస్తు మాట్లాడతారు.
అందుకే అప్పుడప్పుడు ఉంటుంది ఇంట్లో చేయాలి, బయట చేసి ఇంట్లో కూడా చేయాలి.
ఇప్పుడు ఇంట్లో వంట చేయడానికి నాకు టైం ఏడుంది చెప్పు ఒకసారి.
బయట చేయనీకి టైం
చెప్పు. ఆహా, ఇంట్లో వంట చేయడానికి నాకు టైం ఏడుంది ఇప్పుడా?
ఇప్పుడు ఈడికి
ఇప్పుడంటే నువ్వు ఇంటికాడ ఉన్నావు కాబట్టి
ఇంటికాడ ఉన్నా లేకున్నా చేయొచ్చు చేయడం.
నేను ఉండదామని లోపు వచ్చి నువ్వు వండిపోతావు. పొద్దుగాల వండి పిల్లలకి టిఫిన్ చెప్పి
రేపు అది రేపటి నుండి పిల్లల మందం వండుతా.
అంటే నేను వండుకొని తినాలి. మధ్యాహ్నం ఏమో రాదు, ఆమె కంపెనీలో తింటుంది అంతేగా.
మధ్యాహ్నానికి నైట్కి వండేది చేసి
ఆగు, ఇప్పుడు ముందే చలికాలము, నేను మధ్యాహ్నం వండి పెడితే అదే మళ్ళీ నైట్ తినాలంట ఆ చల్ల చల్ల ఫుడ్.
వేడి చేసుకొని
ఇప్పటికే అంటే చల్లగా ఉంది, నేనేం తినాలి మళ్ళీ ఎట్లా తింటావు?
వేడి చేసుకొని తినాలి.
ఎందుకు మరి అవసరమా? అంటే నీకు అంత బరువు అవుతుందా వంట చేయనీకి?
సరే నేనే చేస్తాను వంట.
ఇది పొయ్యి ఉన్నది 2 రోజులు కూడా రెండు.
కానీ నేను వంట చేస్తే మాత్రం కిచెన్లో పోయి మాత్రం రచ్చ రంబోలు అయిపోతుంది. కానీ ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి.
ఉల్లిగడ్డలు లేదు, ఉల్లిగడ్డలు కోసుకున్నా.
అరే ఆగ్రా పోయి ఫస్ట్ గివి అయితే నేను గివి గివి జర లెవెల్ చేసుకొని ఈ బీరకాయలన్నీ జర లెవెల్ చేసుకుంటే 10 సార్లు వేస్తా, నాకు ఎక్సర్సైజ్ కావాలి,
ఎన్నిసార్లు చేస్తావు? అన్నీ ఒక్కసారి తెచ్చుకొని కూరలు టక టక కట్ చేసి చేస్తే ఎంతసేపు చేస్తావు పొట్టు?
నా ఇష్టం. ఎంతసేపు ఇస్తావు? ఇది పొట్టు ఏదో ఒకటి దొరుకుతుంది, అది ఉండేమని ఇంట్లో ఏమైంది
ఉండదు కానీ మొండి.
ఉండదు. కానీ మొండివాడు, మనమే మొండివాడు, మా ఇంట్లో సామాన్ కూడా మొండివాడు. Maisamma good morning. Good morning.
Good morning.
ఎట్లుంది పానం?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? బట్టలు ఉతికేసావా?
అదే అనుకుంటున్నా, ఉతకాలా ఉతకాలా అనుకుంటున్నా. ఎందుకంటే మన బోనాలు పండుగ వచ్చినాయి అన్నట్లే నిన్నటి మొన్నటి అన్నట్లు.
ఉతికేసావా? అయితే అయిందనుకో పని చేయి, ఇప్పుడు వంట నువ్వు చేసి చెయ్యి, నేను పోయి కట్టు కట్టించుకొని వస్తా. చేస్తావుగా? నేను మొత్తం కట్ చేసి ఇచ్చిపోతా.
అవసరం నాకు తెలియదు, ఏముంటాయి ఏదంటాయి చేసి.
ఏయ్ నేను కట్ చేసి ఇచ్చిపోతా నీకు. బట్టలు ఉతుకని సాధన అవుతుంది కానీ వంట నీ సాధన అవుతులే.
నువ్వు ఉన్నావుగా, నువ్వు ఉన్నావుగా.
నేనుంటే నేను బట్టలు ఉతుక వండి జాడిస్తా, నువ్వు ఉతికితే జాడిస్తా.
ఉతకాలి, ఉతుకుడు కూడా ఉతకాలి.
నాతో కాదు ఉతకడం కాదు.
ఎందుకు?
టాబ్లెట్ వేసుకున్నావు పొద్దుగల?
అసలు ఏం తినది టాబ్లెట్ ఎట్లా వేసుకుంటా?
నేను అందుకే పొద్దున టిఫిన్ తెస్తా అని చెప్పినా నీకు. టిఫిన్
వచ్చి దాదా ఉడతాయేమో తిన్నాక వేసుకుందామని నేను.
వచ్చి దెబ్బ దెబ్బ ఎట్లా వండుతారు భయ్? అప్పుడు ఆ పిల్లలకి లేట్ అవుతుందని చెప్పేసి
ఇప్పుడు నా పిల్లలకి కట్టేసినాం.
మరి కట్టేసినది ఏం లేదు.
ఏం లేదు, కొంచెం కారం వేసుకోవద్దా?
కారం కొంచెం వేసిన నేను, అంతేం లేలే. తొందర తొందర వంట చేస్తే నువ్వు టాబ్లెట్ వేసుకో, వేసుకున్నాక నేను పోయేస్తా.
దబ్బ దబ్బ పోయాలి, పొట్టు తీసుడు దబ్బ దబ్బ తీయాలి.
ఇగో దెబ్బ దెబ్బ తీసినావు అనుకో కొంచెం పోయి ఎక్కువ పోతుంది అనమాట. దీన్ని మనం వేస్ట్ చేయదు కదా, అందుకే మెల్లమెల్ల తీస్తున్నా.
ఎంత ఇవి ఇవి బెండకాయ చి
బీరకాయ అర్ధ కిలో.
బీరకాయ అర్ధ కిలో బీరకాయ ఎట్లా అర్ధ కిలో?
ఏమో రేట్ ఎంత తీసుకున్నా తెలియదు కానీ అర్ధ కిలో బీరకాయ, కిలో టమాటా, ఒక కొత్తిమీర.
అడగలేదా?
ఎంత అయింది తెలుసా?
ఉమ్, ఉమ్,
80 రూపాయలు అయింది. అయితే నేను ఫోన్పే చేస్తుంటే ఫోన్పేలో పైసలు లేవు.
ఉమ్,
నేను మళ్ళీ బ్యాలెన్స్ చెక్ చేస్తే 70 రూపాయలు అన్నా.
ఉమ్,
సరే అని చెప్పి 70 రూపాయలు కొట్టేసిన. 70 రూపాయలు కొట్టేసి ఆ అక్క మేము 10 రూపాయలు తర్వాత ఇస్తాను చెప్పిన. సరే అన్న తీసుకుని వచ్చి
ఉమ్.
ఇలా కూర వండుతాడు. ఈ బీరకాయ కూర ఎట్లా వండుతాడో నేను ఇలా తింటాను. <laughs> మరి ఏం చేస్తా?
ఇక మరీ అంత ఇజ్జత్ తీయొద్దబ్బా నాది, నేను అంత ఇంత చేస్తా వంటలు.
<laughs> నాన్ వెజ్ అంటే ఒప్పుకుంటా, నాన్ వెజ్ మంచిగా వండుతాడు. కానీ ఏమంటారు
వెజిటేరియన్ తరకారి కూరగాయల కూర తక్కువ వండడము, అయినా పర్లేదు మంచిగా వండుతా.
ఈ వెజిటేరియన్
ఒకసారి తినొచ్చులే, రెండు పూటలు అంటే కష్టం కానీ ఒకసారి తినొచ్చు.
ఫాస్ట్ ఫాస్ట్ కట్ చేసేసేయాలి ఇక. ఇది ఇలా ఇది ఇలా పెట్టుకో.
ఇది వద్దా? ఇది రాగు, ఇది రా, ఇది ముదిరిపోయిందా లేదు కదా?
ఏం కుదరలే, మంచిగా అంతగానం తొక్క తీయదు.
మరి ఏమంటున్నా ఇట్లా?
సప్పుడాక పచ్చడి వేసింది అయ్యమ్మ, అది ఏం కట్ చేయి.
ఓ అమ్మో బీరకాయ పచ్చడి, నో పచ్చడ. మొన్న కూడా దొండకాయ పచ్చడి చేసినావు, అదంతా వేస్ట్ వేస్ట్ అయింది, తినబుద్ధి కాలే.
ఎందుకు బాగుంటుంది, మాకు నచ్చింది నీకు నచ్చలేదు.
ఏ కూర నాకు నచ్చింది నీకు నచ్చింది, నీకు నచ్చింది నాకు నచ్చదు.
పిల్లలు నేను మంచిగా తింటాను, నువ్వే తినవు.
అందుకే అందరి టేస్ట్ కలవాలి, ఎవరి టేస్ట్ కలవకుండా వేస్ట్. ఇంట్లో రెండు రెండు వంటలు, నువ్వు అడ్డమంటే నేను తెడ్డాం, ఎట్లంటే ఇక బాగానే ఉంటుంది.
కట్ చేయి ఇప్పుడు.
ఇట్లా ఇట్లా ఇట్లా
గట్ల కాదు, గట్ల కాదు, ఇట్లా పొడుగు కట్ చేయి, పొడుగు చీరు.
అవరా భయ్, ఫస్ట్ ఇట్లా చేస్తా, ఒకటి ఇట్లా చేస్తా, ఇట్లా చేసి ఇట్లా చేసి ఇట్లా చేసి ఆగో గా పప్పులు గిప్పులు అవుతాయి.
గట్ల. మళ్ళీ ఇంత పెసరపప్పు వేయాలి.
పప్పులు అంటే నాకు చిరాకు చెప్తున్నాను.
మధ్యలో సన్నగా తరుము ఇక.
ఆ చెక్క మీద కావచ్చుగా.
చెక్క మీద అవసరం లేదు. అట్లా తరుము. దబా దబా కోసి.
అది ఇట్లా దెబ్బ రాదు పోయి నాకు.
ఎందుకు గొంతు వస్తలేదా? పెసరపప్పు వేస్తే మస్తు ఉంటుంది తెలుసా. అది పప్పు కనబడదు పెసరపప్పు.
మరి ఎందుకు వద్దు తీరా.
బీరకాయ పెసరపప్పు ఎంత బాగుంటుంది.
ఇగో నాకు వద్దన్నప్పుడు వద్దు, నువ్వు కావాలనుకుంటే నేను కొంచెం కూర తీసుకుంటా, తర్వాత పప్పు వేసుకోను మళ్ళా.
అవసరం లేదు. ఆ పప్పు పోపులనే వేస్తారు అది.
ఫస్ట్ పోపులు వేస్తావా? ఏ పోపు కోసం వేస్తావా, మొత్తం పెసరపప్పు వేస్తావా?
ఏం ఇంత పెసరపప్పు వేయాలి.
వద్దు, I don't want పప్పులు.
మరీ అంత చిన్న ముచ్చు ముచ్చు ఏం కొయ్యకు, కొంచెం పెద్దగానే కొయ్యి.
అయితే మా బండి నేను తీసుకున్నప్పటి నుంచి వెళ్ళి ఊబర్లో పెట్టినా కదా, ఊబర్లో పెట్టి నడిపిస్తున్నా. ఒక వారం రోజులు 15 రోజులు నడిపించిన. అప్పుడు కొంచెం మంచిగా అనిపించింది బిజినెస్. ఇంకా మధ్యలో కాలుకు దెబ్బ తాకిందని చెప్పేసి ఇంటున్నా కదా, దాని తర్వాత మళ్ళీ పోయినా 3-4 రోజుల నుంచి వెళ్ళి అస్సలు రూపాయి దంద అయింది, దంద అయింది. కాకపోతే పెట్రోల్కే సరిపోయినాయి అవి, 4 రూపాయలు మిగిలలే. ఇక తర్వాత టెన్షన్ స్టార్ట్ అయింది, ఏం చేయాలి, ఫైనాన్స్ దగ్గరకు వస్తుంది, ఫైనాన్స్ కట్టకపోతే ఊరుకుంటారా, ఏం చేయాలి ఏం చేయాలి. మళ్ళీ పాత రోజులు గుర్తొచ్చినాయి. ఇక అప్పుడు పాత రోజులు అంటే అప్పుడు ఎట్లుండంటే, ఇంతకుముందు కారు ఉన్నప్పుడు ఏ ఇలా కాకపోతే రేపు అవుతుందిలే, ఇలా కాకపోతే రేపు అవుతుందిలే అని చెప్పేసి ఒక మొండి ధైర్యం ఉండే, ఓవర్ కాన్ఫిడెన్స్. అది ఇలా కాదు రేపు కాదు, అయితేనే ఉంటే వస్తూనే ఉంటే ఖర్చు అయితేనే ఉంటాయి పైసలు అవి. ఎందుకంటే డైలీ డైలీ వచ్చిన పైసలు మన చేతిలో నిలబడే అనమాట. అవి డైలీ డైలీ వస్తుండే. ఇక ఇంట్లో అది లేదనో ఇది లేదనో వాళ్ళకి ఇచ్చింది వీళ్ళకి ఇచ్చింది అని చెప్పేసి ఎమ్మడి ఎమ్మడే ఖర్చు అయిపోతాయి. తీరా నెల వచ్చేసరికి చేతిలో రూపాయి ఉండదు. మళ్ళీ ఫైనాన్స్ కోసం మళ్ళీ ఏమైనా అప్పు చేయాలి. ఇక ఆ రోజులు గుర్తొచ్చినాయి. ఇంకా ఎట్లా చేయాలి ఎట్లా చేయాలని చెప్పేసి 3 రోజుల నుంచి బాగా తండ్రాడి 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 అప్పుడే మాకు ఒక చిన్న ఆఫర్ వచ్చింది, కంపెనీలో బండి పెట్టాలని చెప్పేసి మా ఓనర్ ఫోన్ చేసిండు. ఇక నేను ఆలోచించిన, నాకు బండి మీద రూపాయి మిగలకున్నా పర్లేదు కానీ మాత్రం బండి సొంతం కావాలి అని చెప్పేసి 35,000కు పైకి మాట్లాడినా, పెట్టేసిన బండి. ఇప్పుడైతే వేరే డ్రైవర్ని పెట్టిన మా ఊరునే. ఇక ఇప్పుడైతే నడుస్తుంది బండి. ఇక మనకేంటంటే శనివారం ఆదివారం హాలిడే బండి కూడా నాకు కూడా. సో శనివారం ఆదివారం నేను పోయి ఊబర్ చేసుకొని పెట్రోల్ మాత్రం సపోర్ట్ చేయాలి కంపల్సరీ. పెట్రోల్ నా జేబు నుంచి పోయాలి. ఇప్పుడు ఆడ వచ్చే ప్యాకేజ్ డ్రైవర్ జీతము బండి ఫైనాన్స్ మాత్రం వెళ్ళిపోతుంది. ఇక మళ్ళీ మెయింటెనెన్స్కి, తర్వాత మెయింటెనెన్స్కి పెట్రోల్కి అయితే నేనే సపోర్ట్ చేయాలి. వారం వారం ఓలా ఊబర్ కొట్టాలి.
ఇక ఆడ బండి కంపెనీలో పెట్టిన లాభం ఏముంది నాకైతే అర్థమవుతలేదు.
లాభం ఏముందంటే మనం తీసుకున్న పర్పస్ ఏంది, బండి ఫైనాన్స్ వెళ్తే చాలు. నేను ఎట్లా బస్ డ్యూటీ చేసుకుంటున్నా, ఆ డ్యూటీ చేసుకుంటా బండి ఉంటే బండి నడిపించుకుంటా జస్ట్ బండి ఫైనాన్స్ వెళ్తే జర 4 సంవత్సరాల బండి సొంతం అవుతుంది కదా అని పర్పస్ మీద నేను తీసుకున్నాం. కాకపోతే మేము అనుకున్నది ఒకటి, ఆడ అయింది ఒకటి. అంటే ఏదన్నా ఒకటి వస్తుంది, ఏదన్నా ఒకటి చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో తీసుకున్నాము. కాకపోతే ఏంటంటే జర ఇక ఊబర్లో ఫస్ట్ వారం రోజులు బాగా మురిపించిండు, మంచి బుకింగ్లు ఇచ్చి, తర్వాత ఇక గ్యాప్లు ఇచ్చేసిండు. ఇక నాకు టెన్షన్ స్టార్ట్ అయింది కాబట్టి నేను కూడా వేరే వేరే ఆలోచన చేసి బండి అయితే పెట్టేసిన. ఇక నడుస్తుంది బండి మీద అయితే మనకు రూపాయి అయితే రాదు. ఇక ఏమున్నా
మనమే ఉల్టా ఇచ్చుడే తప్ప.
మన నేనే ఉల్టా దాని మీద పెట్రోల్ వేయాల్సి వస్తుంది. నడవని ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేసిన అనమాట. ఓ మైసమ్మ, దా వస్తాడుగా పొయ్యి కాడికి. ఏయ్ మరి తింటావా? నేను ఎట్లా ఉంటాను, తింటావా? తర్వాత అది బాగాలేదు ఇది బాగాలేదు అనుకో, ముందే చెప్తున్నా, నాకైతే వచ్చినట్టు చేస్తా. కొద్దిగా స్పైసీ చేయాలా? పసుపు పసుపేనా?
బీరకాయ అయ్యి బీరకాయ వేసినాక
దాని సెంటర్ అందుకే చెప్తుండ్రా మెల్లగా. నువ్వు ఇక్కడ ఇక్కడ చేరేసుకుని కూర్చున్నా, నువ్వు రా చెప్తా. ఇలా కూర్చొని ఒట్టు కూర్చొని ఏదో పని చెప్తాను ఉండాలి. చైర్ తీసుకోవాలి.
ఏం తెలుసుకో దాని ఎందుకు పెట్టినావు మూత గిది కాదా? ఒకదాని తీసి ఒకదాని పెట్టు.
ఓహో. ఇది మంచిగా ఉడికినాకే కదా మరి. కొంచెం ఉప్పు వేస్తే మెత్తగా అవుతుంది కదా.
ఏం అవసరం లేదు. ఎక్కువ ఉల్లిగడ్డ అయితే వేసుకోవాలి.
నీకు
మంచిగా తోమినావా లేదా? ఏం అవసరం లేదు నాకు. ఏ పిచ్చి పిచ్చిగా ఉంటాను తిరుగుది కావాలి మంచి.
ఏంటది? నేను తీసిన.
పెద్దగా పెట్టు అంటాం. ఆగు.
చూడు, మనం ఏం చేసినా వాళ్ళకి నచ్చేయి, అందుకే చేసుకోవాలని చెప్తున్నాను. ఏమి ఇప్పుడు కడగాలి ఇది.
అలా నీళ్ళు పోసినావా? కడగాలా?
ఓ షట్.
పోసుకోరంతే.
ఇవి ఉన్నాయి కదా.
చేతనైతే లేదని నేను వండుకుంటే వంట చేపిస్తున్నాను.
ఇప్పుడు వంట చేపిస్తుండంటే నేను నాకు నచ్చినట్టు నేను చేస్తుంటే వచ్చి నువ్వు అది చేయకు ఇది చేయకు అట్లా చేయాలి.
అల్లం పేస్ట్ వేసిండు రాత్రి. ఇది ఇన్నే.
ఓ మేడం ఇప్పుడు తెచ్చినావు అది.
గుడ్లు మళ్ళీ నేను పొద్దున పెట్టేసి వచ్చిన.
హలో,
గుడ్డు ఎగ్ రైస్ చేసిన, రెండు గుడ్లు వలగొట్టిండు. అవి ఇన్నే.
రాత్రి 10 గంటల 9:30కు వచ్చి ఈమె హాస్పిటల్ తీసుకొని వచ్చిన. హాస్పిటల్ తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఎగ్ రైస్ చేస్తే అప్పటికే మేము వచ్చారు 10 అయింది. పిల్లలు అనుకోరు. ఇక అప్పుడు లేచి నైట్ ఎగ్ రైస్ చేసి బతిలాడితే చిన్న రవ్వ తిన్నారు, రాన తినలే, రాన అట్నే వండుకోడు. ఇక అప్పుడు హడావిడి ఎట్లుంటో అన్నీ ఇన్ని ఉంటాయి కదా.
ఏయ్,
ఇక మనం సపరేట్గా వేయాలట.
వేసేయ్.
ఏం తీసేసేయాలి కదా.
లేదు, మెల్లగా కింద.
కిందే వేస్తలేదు. ఇది మంచిగా నూనె ఉడికియాలి. ఏమంటున్నా, మంచిగా నూనె ఉడికించినాక
ఇక అది నిద్రట్టే ఉన్నా అవుతుంది. బియ్యం కడిగినా?
ఏమెంతసేపు అడగడము.
ఫస్ట్ బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టుకొని కూరగాయలన్నీ కట్ చేసుకొని పొయ్యి మీద వేసి బియ్యం అప్పుడు స్నానం చేస్తే రెండు అవుతాయి.
నాకు రెండు చేతులు లేవు, ఛీ, నాలుగు చేతులు లేవు, రెండే చేతులు లేవు. మరి ముందే అంతటా మాత్రం ఇంట్లో వంటలు చేస్తామంటే వద్దులే, మళ్ళీ బయట చేసుకోవాలి.
ఆగినాయి. బయట ఎగబడి ఎగబడి ఏ నీకు వస్తుంది కానీ అంటే ఏం చేస్తావు?
ఇంత కర్రగా ఎట్లా మాడగొట్టినావు?
నేను ఇది మాడగొట్టినా నువ్వే చెప్తివా? టమాటాలు వేసి పైనుంచి బీరకాయ కప్పేసి అందులో ఉప్పు కారం వేసి 15 నిమిషాలు ఉడకని పెట్టింది. ఇది మైసమ్మ వండే తరీకా.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అయ్యా మొత్తం ప్రాసెస్ చూపెట్టలే స్టార్టింగ్ నుంచి.
ఏదో.
నీకు వచ్చింది.
ఇది నీకు తొందరగా ఈ ప్రాసెస్. నేను నా స్టైల్లో చేసి ఉంటే ఇక ఏం లేదు, పత్త కూడా ఉండవు. అందుకే దెబ్బ దెబ్బ కానిచ్చేటట్టు చూద్దామని ఇట్లా నీతోని ఇట్లా చేయించేసిన.
చూద్దాం. అన్నం కలపట్ని. అయ్యా అట్లయిందిరా.
ఏమో టమాటా.
నీళ్ళు సరిపోతుంది, నీళ్ళు పోదాం.
వద్దు, మెత్తగా అవుతుందండి.
మనం మెత్తగా కావాలి, మరి పలకొండద్దు.
ఎన్ని పోతుంది ఉంటుంది?
రెండు పోసినా చెప్తున్నా.
ఏం అవసరం లేదు.
కానీ కానీ నేనేమన్నది.
ఏం అవసరం లేదు, నడు. మళ్ళీ అన్నం తినడం చేసిన.
వేసేసిన వేసేసిన. వావ్, సో ఫైనల్గా బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసి ఎట్లుందో, మంచిగా ఆయిల్ పైకి వచ్చేసింది. సూపర్. ఇందులో ఒక్క సుక్క నీళ్ళు వేయలే, జస్ట్ ఆయిల్ ఫ్రై అయిపోయింది అనమాట కూర. రైట్, ఇది దింపేద్దాం. రైస్ ఎంతవరకు వచ్చింది? ఓకే, రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. రైట్, కొద్దిసేపు అలా పొయ్యి బంద్ చేసి ఒక 5 నిమిషాలు వదిలేస్తే, ఇది కూడా వదిలేస్తే జస్ట్ 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేద్దాం మళ్ళీ. ఏం చేస్తున్నావు? రీల్స్ చేస్తున్నావు మైసమ్మ?
చేస్తున్నా.
చేస్తలేవా? సరే, పొయ్యి బంద్ చేసిన.
అయిపోయింది.
అయిపోయింది. ఒక 10 నిమిషాల తర్వాత జర దమ్ము ఇడిచిన తర్వాత తిందాం.
ఉంటాం ఉంటాం. మరి ఆయనకి ఎట్లా అయింది?
ఆయన వాన పడి పడితే జారిందా?
కొంచెం ముఖ్యంగా 10 సార్లు చెప్తి.
ఆ బురద అనేది
10 సార్లు చెప్పినా కానీ
సంచిలోకి వెళ్ళి జారిపోయింది లేపే వరకు. లంజ తోవలుందని ఇట్లా
లంజ ఉంటుంది, దొంగ సన్నాసి ఉంటుంది. వీళ్ళకి ఎంతమంది వచ్చారు నీకు ఎరికేనా? 12 మంది వస్తారు. ఎట్లా అంటే
బలరాల తోవలు ఉండకపోతే
అందరూ అంటే ఒకరు కొందరు జర ఊరుకునే తీరు మీద ఉన్న వాళ్ళు ఒక తీరు ఉంటారు, జర లేవాలని ఒక తీరు ఉంటారు. చూసుకుంటాం మెదలానమ్మా. ఎడుగుంటే నాకు బలం ఉన్నదని ఏం చేస్తారమ్మా? తొందర పడితే పోతుంది కానీ
నువ్వు మాట్లాడితే అయితే ఏం లేదు.
ఇప్పుడు దానికి తగ్గట్టు అక్కడ నీకు ఎందుకంటే మూతాడేసినట్టు.
ఇక నీకు వచ్చినప్పుడు బుర్ర లేకుండా
నాకంటే నేనైనా కంటే నేను చెప్పలేదా?
మంచిగా.
కొడుకుల మీద అని చెప్తున్నా.
కొడుకుంటే
కాలంటే
లావడతలే
ఒక్కనాడు ఎప్పటికొక తీరు ఉండదు.
కూరగాయలు అమ్మినప్పుడు ఎట్లుంటది?
ఉంటుంది.
ఉంటుంది. నీ వాడు ఇచ్చి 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 ఇచ్చి.
ఇక నీ ఇష్టం అమ్మా, నేనేమంటాను, నీ శరీరం, నీ పరిస్థితి, నొప్పి అది ఇది అంటే దాని గురించి చెప్తున్నా.
మంచి మంచిగా ఉంటే బాగా అయిపోతుంది ఇంకా.
ఆమె ఒక ఆయన ఉన్నాడు కానీ ఇక వద్దని తీసుకొచ్చింది.
ఏడు ఐదు వరకు మా హనుమాన్ తోలుకొచ్చినాం అన్నాడు. ఆడ లంగా పువ్వు మనం ఇప్పుడు ఒడుపు తప్పితే పరిచయం చేస్తుంది కదా.
ఎవరి పని మీద వాళ్ళు పోయింది.
అట్లా మనం నువ్వు జర ఒడుపు మనం పొద్దుపోకు మనగానే ఊపుతుందయ్యా గంట ఇంకా.
మన అదృష్టం మనం.
నొప్పి ఉంది కదా నీకు?
అవును సార్.
ఇది ఇట్లా చేసుకో.
అది ఇప్పుడు మీరు రాసేటప్పుడే నొప్పి వచ్చింది అది. అంతేనా? ఫిక్స్.
ఇట్లా పెట్టుకుని స్నానం గిన చేసినాం, తీసి.
తీసేస్తా.
నువ్వు.